Friends, welcome to my channel. మనం బ్లౌజు సైడ్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ అయితే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసేయాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను. నీట్గా బ్లౌజ్ షోల్డర్ కలిపేసి నెక్ ముక్క తిప్పేసి ఫ్రంట్ పార్ట్లు కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసేసి పైపింగ్ అయితే పైపింగ్, క్రాస్ పట్టి అయితే క్రాస్ పట్టి తిప్పేయాలి. ఈ విధంగా చేతులు కూడా అటాచ్ చేసేయాలి. నేను షోల్డర్కి అయితే చిన్న బుట్ట పెట్టాను, ఒక టెన్ ఫ్రిల్స్. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. కినారీ కూడా ఫోల్డ్ చేయలేదు నేను, ఎందుకంటే ఈ కినారీ బార్డర్కి ఇలా ఉంటేనే లుక్ వస్తుంది, అందుకని ఈ విధంగానే ఉంచేసాను. ఇప్పుడు ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా చూసుకోవాలి. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. ఇంతకు ముందు బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేశాను, సేమ్ మెజర్మెంటు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని సమానంగా చూసుకొని ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. కింద కూడా మార్క్ చేసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కాజా పట్టీ వచ్చింది కదా, మనం కాజా పట్టీతోనే మెజర్మెంట్ తీసుకోవాలి. అలా అని ఉక్కు పట్టీతో తీసుకుంటే మనకి మెజర్మెంట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఈ విధంగా కాజా పట్టీ పెట్టి సమానంగా చూసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్కు పట్టీ, ఇదైతే హుక్కు పట్టీ. కాజా పట్టీకి కాజీ పట్టీ సైడు, హుక్కు పట్టీకి హుక్కు పట్టీ సైడే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ బ్యాక్ రెండు మార్కింగ్ చేసుకున్నాము. చాక్ పీస్తోని ఇలా డ్రా చేసుకున్నాము. రెండు కలిసేటట్టు ఈ విధంగా కలిపేసి స్టిచ్ వేయాలి. ఫస్ట్ టాకా వేసుకోండి. ఈ విధంగా ఓవర్లాక్ చేసుకున్నాము. ఇలా సెట్ చేసుకోవాలి ఆమ్ హోలు. అలానే ఆమ్ హోల్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్తోనే నేను మెజర్మెంట్ తీస్తున్నాను. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి మార్క్ చేసుకున్న దగ్గరకు వచ్చి మనం మిషన్ ఆపేయాలి. ఎందుకంటే ఈ విధంగా సెట్ చేసుకుంటూ కొంచెం ముందుకి స్టిచ్ వేసుకొని అప్పుడు హ్యాండ్స్ కూడా మెజర్మెంట్ తీసుకోవాలి. హ్యాండ్తోని ఈ విధంగా టూ హ్యాండ్స్ సమానంగా చూసుకొని మనము స్టిచ్ వేసేసి మళ్ళీ టాకా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ అనేది సమానంగా స్ట్రైట్గా వస్తేనే బ్లౌజ్ మనకి ఫిట్టింగ్ అయినట్టు తెలుస్తుంది. దాని పక్కనే ఇంకొకటి స్టిచ్ కూడా వేసుకుంటూ పాదం ఇంచులో వెళ్ళాలి. అలానే ఇంకొక స్టిచ్ వేయాలి. మనము త్రీ స్టిచెస్ అయితే బ్లౌజ్కి వేయాలి. ఈ విధంగా త్రీ స్టిచెస్ వేసుకోవాలి. వేస్ట్ ఉన్న దారాలన్నీ కట్ చేసేసి సమానంగా ఖర్చుని కట్ చేసేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా సమానంగా వేసేసాను. అలానే మనం ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేసేయాలి. టూ పార్ట్స్ ఇలా సమానంగా కలిపి మళ్ళీ ఇలా టాకా వేసుకొని ఆర్మ్ హోల్ సెట్ చేసుకొని ఇంతకుముందు మనం ఒక సైడ్ వేసిన మెజర్మెంట్ హ్యాండ్నే తీసుకొని షోల్డర్ సమానంగా ఉందా లేదా చూసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ వన్ సైడ్ మనం మెజర్మెంట్ బ్లౌజ్తో మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసాం కాబట్టి అదే విధంగా సేమ్ హ్యాండ్ తీసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని స్టిచ్ వేసేయాలి. టూ సైడ్స్ కూడా మనం ఎప్పుడైనా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు త్రీ స్టిచెస్ అయితే వేయాలి. ఈ విధంగా త్రీ స్టిచెస్ అయితే వేసుకొని మనకి తర్వాత ఎప్పుడన్నా టైట్ అయితే బ్లౌజు మనం ఇంకో స్టిచ్ తిప్పుకోవచ్చు. స్టిచ్ ఎప్పుడైనా స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది బ్లౌజ్ చూడగానే మనకి తెలుస్తుంది ఫిట్టింగ్ బాగుంది అని. వంకర వస్తే ఆ బ్లౌజ్ షేప్ అవుట్ అయినట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం టూ బ్లౌజెస్ కూడా మెజర్ చేద్దాం. నేను చెప్పాను కదా, హుక్కు హుక్కు పట్టి హుక్కు పట్టి సైడే పెట్టాలి. చూడండి, ఈక్వల్ వచ్చేసింది, సమానంగానే వచ్చేసింది. ఇక్కడ ఖర్చు, ఈ రెండు ఖర్చులు ఈక్వల్గానే వచ్చాయి. ఇది కాజా. ఈ విధంగా మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. చూడండి, సైడ్ స్టిచెస్ వేసేసిన తర్వాత నేను ఓవర్లాక్ చేశాను ఈ ఈ విధంగా. మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ మెజర్మెంట్తో మనకి ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్ తీసుకొని ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది ఈ వీడియోలో చూశారు కదండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే నీట్గా వచ్చింది. ఇదంతా నెక్ ఫినిషింగ్ చేయాలి. బ్లౌజ్ అయితే నీట్గా వచ్చేసింది, స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఇలా స్ట్రైట్గా రావాలి మనకు బ్లౌజ్ అనేది, అప్పుడు సరిపోతుంది నీట్గా, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది.